నిన్న ఏ నక్షత్రం?
కృష్ణ జన్మ నక్షత్రం రోహిణి.
ఈ నక్షత్రంలో గంధర్వులు సంగీత వాయిద్యాలని వాయించరు.
కరెక్ట్గా పన్నెండు గంటలకి ఇది ఆన్ అవుతుంది. సౌండ్ సిగ్నల్స్ ఏవి డిటెక్ట్ కాకపోతే ఈ డివైస్ ఆటోమేటిక్గా వన్ మినిట్ తర్వాత ఆఫ్ అయిపోతుంది.
అలా అయితే గుడి నియమాలను మార్చొద్దు అంటారా?
ఇది అంతం కాదు, ఆరంభం. సరియైన సమయంలో ఇది మీకు దారి చూపిస్తుంది.
నరనారాయణ.
Thank you Arjun.
వెళ్దామా?
ఒక్క నిమిషం, ఇంకనైనా నాకు అన్ని నిజాలు చెప్తావా?